హలో అండి అందరికీ. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నాకు కొంచెం కోల్డ్ చేసి ఫీవర్ వచ్చి హెల్త్ బాగాలేదు. అయినా కూడా నేనైతే వీడియో అయితే చేస్తున్నాను. ఈరోజు వీడియోలో అయితే చాలా చాలా విషయాలు అయితే మాట్లాడుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు వీడియో చూస్తూ నేను చెప్పే మాటలైతే వింటూ ఉండండి. చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి అయితే చాలా ఉపయోగకరమైన విషయాలు అయితే చెప్తూ ఉంటాను. అండ్ <coughs> వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మనం ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే ఈరోజైతే నేను మార్నింగ్ అయితే లేచి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పాలు పెట్టాను. అంటే పాల ప్యాకెట్ తీసుకొచ్చారు పిల్లలు. ఇంకా రైసు. ఈరోజైతే చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా టిఫిన్ వచ్చేసి దోశ, అలాగే పల్లి చట్నీ. ఇంకా మన వీడియోలకైతే వెళ్ళిపోదాం. మనం నార్మల్గా మన హౌస్ వైఫ్ల జీవితంలో రోజు ఏదైనా సరే ఒకేలా ఉంటుంది అనుకుంటాం. కానీ చాలామంది విషయంలో అలా జరగదు. కానీ నిజంగా మనకి ప్రతిరోజు కొత్తగానే మొదలవుతుందండి. ప్రతిరోజు కొత్త ఆలోచనే, కొత్త ఆలోచనలతోనే మనం ముందుకు వెళ్తాము. అలాంటప్పుడే మనం ఇంట్లో వర్క్ అనేది చేసుకోగలుగుతాము. మనం ఉదయం కళ్ళు తెరిచిన వెంటనే వర్క్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది కదా. కిచెన్లో పనులు, పిల్లలు రెడీ చేయడం, ఇంటి పనులు ఇవన్నీ చూసుకుంటూ టైం ఎలా పోతుందో కూడా మనకు అస్సలు తెలియదు. కొన్నిసార్లు మనకు అనిపిస్తూ ఉంటుంది, అయ్యో ఇదంతా నాకే ఉంటుందా, లేదా ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలానే ఉంటుందా అని చెప్పేసి అనుకుంటుంటాం. కానీ నిజం చెప్పాలంటే ఈ పని చేసుకోవడంలోనే మన జీవితానికి ఒక అర్థం అనేది ఉంటుందండి. పిల్లలకి, మన హస్బెండ్కి, మన ఫ్యామిలీకి చేసుకోవడమే మన లైఫ్కి ఒక అర్థం అనమాట. నిజం చెప్పాలంటే మన హౌస్ వైఫ్లో పని ఎవ్వరు కనిపెట్టరండి. కానీ ప్రతి చిన్న పనిలో ప్రేమ అనేది ఉంటుంది. ఇలాంటి ప్రతి మూలలో మనం జాగ్రత్తగా ఉంటాము. స్నేహం కానీ, మన పిల్లల విషయంలో కానీ, వాళ్ళ చిరునవ్వు చెరిగిపోకూడదని మనం ఎప్పుడూ శ్రమ పడుతూనే ఉంటాము. మన భర్త సుఖంగా తినే భోజనం వెనుక కూడా మనం ఎంతో హ్యాపీగా వండి పెడుతూ ఉంటాము మన ప్రేమతోనే. ఈ ఈ విషయాలన్నీ ఎవరు చెప్పకపోయినా మనకి తెలుస్తాయి. మనమే ఈ ఒక ఇంటికి పునాది అనమాట లేడీస్. నీకు మీ ఇంతకుముందు నేను వీడియోలో చెప్పాను కదండి, మనం హ్యాపీగానే ఉంటేనే మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి. కొన్నిసార్లు మనం మన మనం మనల్ని మర్చిపోతూ ఉంటాము. అలాగే ఆ ఇంటి అందరికీ చూసుకుంటూ, ఇంట్లోని అందరినీ మనం చూసుకుంటూ మనకు అసలు టైం అనేది ఇవ్వమని ఇంతకుముందు చెప్పాను కదా. కానీ నేనేమంటానంటే ఈ రోజుల్లో కొద్దిసేపు అయినా మనం కోసం మనం కేటాయించాలండి. టీ తాగుతూ మంచిగా రిలాక్స్ అవ్వాలి కాసేపు. కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. మనం కాసేపు సైలెంట్గా ఉండి ఏదైనా ఆలోచించాము అంటే, లేదా లేదా సైలెంట్గా కాసేపు ఊపిరి పీల్చుకోండి. ఇలా ఊపిరి పీల్చుకుంటూ వదలండి. లేదా మనసులో నేను బాగున్నా, నా కుటుంబం బాగుంది అని అనుకోవచ్చు. ఈ ఆ ఒక్క క్షణమే మనలో కొత్త ఎనర్జీ అయితే వస్తుంది. దానివల్ల మనకే అర్థమైపోతుంది మనం మనల్ని ఏం కోల్పోతున్నాము, లేదా మనం ఇంకేం చేయాలి అన్న ఫీలింగ్స్ అయితే ఆ టైంలోనే వస్తాయన్నమాట. పనులు ఎప్పుడు పూర్తి కావండి, ఇవి ఆగవు కూడా. కానీ మన మనసు అనేది ఒక పద్ధతి ప్రకారం మనం పనులు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మన మనసుని మనమే చూసుకోవాలి. ఈ పనులు కూడా లైట్గా అనిపిస్తాయి అప్పుడు. అలసిపోయిన మనసు పాజిటివ్గా ఉంచుకుంటే జీవితం అనేది నిజంగా అందంగా కనిపిస్తుంది కదా. ఎందుకంటే హౌస్ వైఫ్ అంటే చిన్న పదమే కావచ్చండి, కానీ ఒక హౌస్ వైఫ్ వెనకాల ఎంత బాధ ఉంటుందనేది ఒక ఇంకొక హౌస్ వైఫ్కి అర్థమవుద్ది. అలాగే ఇదేదో వింతగా అనిపించవచ్చు మీకు పదం, ఏదో ఆటోమేటిక్గా వచ్చేసిందిలేండి. అండ్ ఒక ఇల్లు హ్యాపీగా ఉండాలి, ఇంట్లో కుటుంబం అంతా బలంగా హ్యాపీగా ఉండాలన్నా కూడా దాని వెనక ఒక హౌస్ వైఫ్ పాత్ర అయితే చాలా ఉంటుంది కదా. కొన్నిసార్లు మనం మనల్ని అండర్ ఎస్టిమేట్ చేసుకుంటాం అనమాట. కానీ నిజానికి మనం ఎంత బలమైన వాళ్ళమో మనకే తెలియదు. మనం సైలెంట్గా కనిపించవచ్చు, కానీ మనలో ఉన్న శక్తి వేరే స్థాయిలో ఉంటుంది. మన చిరునవ్వుతో కుటుంబం సంతోషంగా ఉంటుంది. అందుకే నేను ప్రతిరోజు నా మనసుకు చెప్తూ ఉంటాను, ఏం జరిగినా మన మనసు కూల్గా ఉండాలి, రోజుని సంతోషంగా గడపాలి అన్న ఫీలింగ్ అయితే మనం మన మనసుకి అనిపించుకోవాలి. అప్పుడే మనం హ్యాపీగా ఉండగలుగుతాము. జీవితం సింపుల్గానే ఉంటుంది, మనం కాంప్లికేట్ చేసుకుంటాం అనమాట. అంటే అర్థమైంది కదా, మనల్ని మనమే ప్రతి ఒక్కటి ఏదో చిన్న విషయాన్ని కూడా ఆలోచించి నాలాగనమాట నేను అలానే ఆలోచిస్తూ ఉంటాను. ప్రతి చిన్న విషయాన్ని పెద్ద కాంప్లికేట్గా ఆలోచించి దాన్ని పెద్దగా చేసేసుకుంటాను. ఒకసారి మనం మనసు ప్రశాంతంగా ఉంచి సింపుల్గా బ్రతికే ప్రయత్నం చేస్తే చాలు, మన ఇంట్లోని ప్రతిరోజు ఒక ఫెస్టివలే ఉంటుందన్నమాట. అందుకే మీరందరూ కూడా ఈరోజు మీకోసం ఒక స్మైల్ ఇవ్వండి. మీ పని చిన్నగా అనిపించినా అది గొప్పదే అనుకోండి. మీరు చేసిన ప్రతి పని మీ ఇంటి హ్యాపీనెస్కి కారణమని మీరు అనుకోండి. అప్పుడు మీ లైఫ్ ఎంత బాగుంటుందో మీరే అర్థం చేసుకోండి. కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాము, ఇంత పని చేస్తే ఏం ప్రయోజనం ఉంది అని. కానీ నేను చెప్పాలంటే మనం చేసే ప్రతి చిన్న పని మన ఇంటి ఆనందానికే బేస్ అవుతుంది అనమాట. మనకి జీతం రావచ్చు రాకపోవచ్చు, కానీ మనం చేసే పనికి విలువ మాటల్లో చెప్పలేం. ప్రతిరోజు మనం వంద పనులు చేస్తూ ఉంటాం కదా, కానీ మనకెవరు thanks అని చెప్పరు. ఈ విషయం మీ అందరికీ తెలుసు కదా.
హాయ్ అండి, నేనైతే ఇప్పుడైతే ఇంటికి వచ్చాను. ఎందుకంటే రాగానే చీపురు పట్టేసాను, ఇంకా క్లీనింగ్ మొదలు పెట్టేసేయాలి ఇంట్లో. అసలు కిచెన్లో మామూలుగా లేదు సరే, సింక్ నిండా ఉన్నాయి గిన్నెలు. ఇంక ఇవన్నీ అయితే కడిగేసేయాలి. కడిగేసి అన్నం వండాలి. అన్నం అయితే కొంచెం ఉన్నట్టు ఈరోజు మా ఆయన అయితే రైస్ పెట్టారు. ఇంకా అది గిన్నె కడిగింది లేదని చెప్పేసి కొంచెం పెద్ద దాంట్లో పెట్టాడు. ఇంక ఇప్పుడు అయితే స్టవ్ దగ్గర క్లీన్ చేసేసుకోవాలి. ఇది కూర కూడా అయిపోయింది. ఇప్పుడు ఏదో ఒక కూర చేయాలి. ఫస్ట్ రైస్ కడిగి తర్వాత ఇంకా సింక్లోనే గిన్నెలన్నీ కడుగుతా. ఫస్ట్ అయితే ఇల్లు అయితే ఊడుస్తా, కొంచెం చిందరవందరగా ఉంది. తర్వాత ఇక బట్టలు ఉన్నాయండి, చాలా బట్టలు ఉన్నాయి. ఈ బట్టలు అన్నీ కూడా ఇప్పుడు ఫోల్డ్ చేయాలి.
అండ్ నేనైతే నైట్ అయితే ఇంటికి వచ్చేసాను అనమాట. షాప్ దగ్గర నుండి వచ్చేసి కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. ఇంకా చిన్నోడైతే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఎవరిదో బర్త్డే ఉంటే వెళ్ళాడు. వాడు అక్కడే ఈరోజు అయితే లంచ్ అయితే అక్కడ, సారీ డిన్నర్ అయితే అక్కడ చేస్తా అన్నాడు. ఇంకా మా ముగ్గురికి అనమాట. మా వారైతే రాలేదు. ఇంక ఇప్పుడైతే నేను రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇప్పుడు క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఈరోజు వచ్చిన బ్లౌజులు డ్రెస్సులు కొన్ని చూపించాను కదా, అవి అనమాట. అయితే మనం టాపిక్ అయితే మధ్యలో ఆపేసాం కదా, అది మళ్ళీ స్టార్ట్ చేసేద్దాం. మనం పిల్లలు పెద్దయ్యాక అమ్మ నీ వల్ల ఈరోజు నేను ఇలా ఉన్నాను అని ఒక్క మాట చెప్తే చాలండి, అది ప్రపంచం ఇచ్చే పెద్ద అవార్డు కన్నా గొప్పదనమాట. జీవితంలో మనకు కష్టాలు వస్తాయి, అలసట వస్తుంది, కానీ మనలోనే ఆ శక్తి అయితే ఎప్పుడు తరగదు. మనమంతా ఒకసారి మన హృదయం నుండి మనల్ని మనం ఒక ప్రశ్న అయితే వేసుకోవాలి. నువ్వు చాలా గొప్పవి, గొప్పదానివి, నీ వల్ల ఈ ఇల్లు హ్యాపీగా ఉంది అని మనం మనకి మనమే చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి మనమే సపోర్ట్ అయితే ప్రపంచం మనల్ని ఎప్పుడూ ఆపలేదు. మనసులో నమ్మకం, ముఖంలో చిరునవ్వు అనేది ఎప్పుడు చెరిగిపోకూడదు. ఈ విషయం మనం చాలాసార్లు విన్నాం కదా. ఈ రెండు మనకి అన్ని డోర్స్ని ఓపెన్ చేస్తాయంట. చిన్న చిన్న పనుల్లోనే మనం పెద్ద సంతోషం అనేది దాగి ఉంటుంది. ఎగ్జాంపుల్కి ఉదయం టీ తాగట టీ తాగేటప్పుడు వచ్చే ఆ మొదటి సిప్ ఎంత బాగుంటుంది కదా. పిల్లలు నవ్వుతూ అమ్మ అని పిలిచే శబ్దం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. చుట్టూ మనం ఇంటి చు ఇంటి చుట్టూ పెట్టే పెట్టే మొక్కలన్నీ కూడా ఆకులు రాలి మళ్ళీ కొత్త ఆకులు రావడం మొదలు పెడుతూ ఉంటాయి కదండి. ఇవన్నీ కూడా చిన్నవే, కానీ మనం మన రోజుకి నిండిన ఆనందాన్ని ఇస్తాయి అన్నమాట. నేను ఎప్పుడు నా మనసుకు చెప్తా, ప్రతిరోజు కొత్త ఆరంభం లాగానే తీసుకో, నిన్న ఏమైందో ఆలోచించకండి, ఈరోజు నీ దగ్గర కొత్త అవకాశం ఉంది. మన జీవితంలో ఎంత ఒత్తిడి ఉన్నా ఒక పాజిటివ్ ఆలోచన చాలు మన లైఫ్ని మార్చేస్తుంది. నిజంగా మనం ఇంట్లో అందరూ మనపై ఆధారపడతారు కదా, కానీ మనం కూడా మనపై ఆధారపడాలి. అంటే మన ఆరోగ్యం, మన మానసిక ప్రశాంతత చూసుకోవాలి. రోజులో కొద్దిసేపు అయినా మనకి మనం టైం ఇవ్వడం తప్పనిసరిగా చేసుకోవాలి. ఆ టైంలో మనసు బాగుంటుంది, మన ఇల్లు అంతా వెలిగిపోతుందనమాట. జీవితం అంటే పర్ఫెక్ట్గా ఉండడం కాదండి, స్మైల్తో ఎదుర్కోవడం నేర్చుకోవడం. మనం తప్పులు చేస్తాం, కానీ తప్పులు చేస్తాం, అలాగే అలసిపోతాం, కానీ మళ్ళీ లేచి ముందుకు వెళ్తాం. అదే మన బలం. అందుకే ఎప్పుడు గమనించండి, మీరు కేవలం హౌస్ వైఫ్గా కాదు, మీరు ఒక టీచర్గా, ఒక మోటివేటర్, లేదా ఒక కుక్, ఒక మేనేజర్, అంటే మొత్తం కుటుంబానికి ఒక ఇంపార్టెంట్ వ్యక్తిగా ఉంటారనమాట.
ఇది ఎప్పుడు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఉన్నంత వరకు మీ ఇల్లు హ్యాపీగా ఉంటుంది. మీ నవ్వు వెనుక మీ కుటుంబం అనేది ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఎంత బిజీగా ఉన్నా చిరునవ్వు మాత్రం ఎప్పుడు మర్చిపోకండి. జీవితం పెద్దదేమి కాదండి. రోజు చిన్నగా ఉన్నా మన మనసు పెద్దగా ఉంచుకోగలిగితే చాలు. ప్రతిరోజు కొత్తగా అనిపిస్తుంది. ఈరోజు వీడియోలో మీకు ఈ మాటలన్నీ నేను చాలా చెప్పాలి అనుకున్నానండి. కానీ ఈరోజు వ్లాగ్ అయితే చాలా చిన్నగా అయితే షూట్ చేశాను అనమాట. నిజంగా లేడీస్ అందరూ అంటే మనమందరం బలమైన వాళ్ళమే. కానీ మనసు బాగుంటేనే అంతా బాగుంటుంది కదా! మనసు బాగాలేకపోతే మనం బాగుండలేము. మన ఇల్లు బాగుండలేదు. కాబట్టి మనం మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా మనం బాగుంటేనే ఇల్లంతా హ్యాపీగా ఉంటుంది. ఇంట్లో మనుషులు హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే మనమే కదండి మార్నింగ్ నుండి నైట్ వరకు వాళ్ళని చూసుకునేది మనమే కాబట్టి మనమే మనం హెల్త్ బాగాలేకుండా చూసుకో మనం మనల్ని మనం చూసుకోకుండా పడుకున్నాం అనుకోండి, ఇంకా ఇంట్లో ఎలా ఉంటుంది హ్యాపీనెస్ అనేది. నిజంగా టూ త్రీ డేస్ నుండి నాకైతే కొంచెం ఫీవరు, హెడేక్, జలుబు ఇలా ఉన్నాయన్నమాట. ఇక కొన్ని పనులైతే మా వారే చేస్తూ ఉన్నారు. ఇంకా దానికైతే నేను చాలా బాధపడిపోతున్నాను. ఎందుకంటే ఒకరోజు రెండు రోజులు ఇలా ఉంటే ఎట్లా అని. కానీ నిజం చెప్పాలంటే దాదాపు ఒక త్రీ ఫోర్ మంత్స్ నుండి అయితే మార్నింగ్ టైంలో నాకు అస్సలు బాగుండట్లేదు. మార్నింగ్ టైంలో మా వారు నాకు హెల్ప్ చేయకపోతే నాతో అస్సలు ఏ పని కూడా కాదండి. అంత సివియర్గా ఉంది నాకు. అది హెడేక్ అని చెప్పలేను, ఇంకేదో అని చెప్పలేను, కానీ ఒక స్ట్రెస్ అని కూడా చెప్పలేను. కానీ ఫైవ్ టు సిక్స్ మంత్స్ అవుతుంది నేను అస్సలు హెల్తీగా లేను. అంటే మార్నింగ్ టైంలో మాత్రం అసలు ఏదోలా ఉంటుంది. అది ఏంటో అని నాకు కూడా అర్థం కావట్లేదు. హాస్పిటల్కి వెళ్ళినా కూడా మొన్న చెప్పాను కదండి ఫిజియోథెరపీ చేయించుకోవాలి అని చెప్పేసి, అది కూడా వన్ డే టూ డేస్ వెళ్ళాను అంతే, మళ్ళీ వెళ్ళలేదు. డైలీ హాస్పిటల్కి వెళ్ళాలంటే అసలు కుదరట్లేదండి. ఇంకా అందుకని అది కూడా ఆగిపోయింది. అనిపిస్తూ ఉంటుంది హెల్త్ బాగాలేనప్పుడు అయ్యో వెళ్తే బాగుండేది అని ఫీలింగ్ వస్తుంది. కానీ చెప్పాను కదండి, మనల్ని మనమే మనము చూసుకోలేకపోతున్నాము. ఇంకా పిల్లల్ని ఏం చూసుకుంటాం చెప్పండి. అందుకే చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను ఇంత సఫర్ అవుతున్నాను కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి స్థితికి రావద్దు అని చెప్తున్నాను. ఎందుకంటే నాకు మార్నింగ్ టైంలోనే హెడేక్ ఎక్కువ అయిపోతుంది. మరి అది ఎందుకో అర్థం కావదు. మార్నింగ్ నేను ఫోర్కి లేచినా, ఫైవ్కి లేచినా, సిక్స్కి లేచినా, సెవెన్కి లేచినా ఇదే పరిస్థితి అనమాట. ఇంకా ఎయిట్ అయిందనుకోండి కొంచెం రిలాక్స్ అవుతుంది అనమాట మైండ్ మైండ్ కానీ హెడ్ కానీ. ఇంకా సెవెన్ లోపు నేను ఎప్పుడు లేచినా నాకు అన్ఈజీగానే ఉంటుంది. అందుకే ఎప్పుడు హెల్తీగా ఉండాలండి. నేను ఇన్ని విషయాలు ఎందుకు చెప్తున్నాను అంటే, మనం హెల్తీగా ఉంటేనే మన ఫ్యామిలీని మనం చూసుకోగలుగుతాం. వేరే వాళ్ళు వచ్చి ఎవ్వరు చూసుకోలేరు. ఎవరైనా వచ్చినా ఒక రోజు రెండు రోజులు వస్తారు, ఉంటారు, వెళ్తారు, అంతేగాని లైఫ్ లాంగ్ చూసుకునేది మనమే. కాబట్టి ముఖ్యంగా హౌస్ వైఫ్స్ గురించే చెప్తున్నాను. అండ్ అంటే జాబ్ చేసే వాళ్ళ గురించి అవసరం లేదా అంటే ప్రతి ఒక్కరు జాబ్ చేసే వాళ్ళు ఎలాగో వాళ్ళని వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళు చూసుకొని వాళ్ళు హ్యాపీగా జాబ్ చేస్తూ ఉంటారు. కానీ హౌస్ వైఫ్స్ మార్నింగ్ నుండి నైట్ వరకు పనులు చేస్తూనే ఉంటారు. వాళ్ళ గురించి వాళ్ళు అస్సలు పట్టించుకోరనమాట. ఎందుకంటే మిడిల్ క్లాస్ కదండి, మనం చేస్తేనే గడుస్తుంది అన్న ఫీలింగ్లో ఉంటారనమాట. అలా వాళ్ళని వాళ్ళు అస్సలు కేర్ తీసుకోరనమాట. కాబట్టి ఇలాంటి సమస్యలు అయితే ఎదురవుతూ ఉంటాయి నాలాగా. కానీ మనల్ని మనం చూసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడైతే ఇంకా మా వారైతే నైట్ టెన్కి వచ్చారనమాట. వచ్చేటప్పుడైతే మా ముగ్గురికి అయితే కచోరీలు తీసుకొచ్చారు. నాకైతే కచోరీ అయితే చాలా ఇష్టం, అందుకే తెచ్చారు. అలాగే హెల్త్ బాగాలేదని యాపిల్స్ కూడా తెచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్ మరి.